ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తిరుపతిలో తీవ్ర విషాద సంఘటన అయితే చోటు చేసుకుంది. అక్కడ స్థానికులందరూ కూడా షాక్ అయ్యారు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోతాము. కుటుంబ గొడవలు కావచ్చు, లేదా వివాహేతర సంబంధం కావచ్చు, లేదా ఆర్థికపరమైన ఇబ్బందులు కూడా కావచ్చు, మరే ఇతర కారణాలైనా కావచ్చు, కానీ ఓ దుర్మార్గపు పనికి మాత్రం ఒడిగట్టారు కొందరు. ఇద్దరు పసికందులను మురికి కాలువలో పడేసిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఈ హృదయ విదారక ఘటన తిరుపతి జిల్లాలోని గూడూరు అశోక్ నగర్ సమీపంలో చోటు చేసుకుంది. ఈ ఘటనకు సంబంధించి పూర్తి వివరాల్లోకి వెళ్తే, స్థానికంగా ఉన్న కాలువలో చెత్త తొలగిస్తుండగా పారిశుద్ధ్య కార్మికులు రెండు పసికందుల మృతదేహాలను గుర్తించారు. వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వగా వారు ఘటనా స్థలానికి చేరుకొని పసికందుల యొక్క మృతదేహాలను వెలికితీశారు. చనిపోయిన ఆ శిశువులు కవలలుగా గుర్తించారు. పోస్ట్ మార్టం కోసం ఆసుపత్రికి తరలించారు. శిశువుల వయసు కనీసం రెండు నుంచి మూడు రోజుల మధ్య ఉంటుంది అని డాక్టర్లు అనుమానిస్తున్నారు. కేసు నమోదు చేసి విచారణ ప్రారంభించినట్లు పోలీసులు తెలిపారు. అయితే శిశువుల మృతదేహాలు కాలువలోకి కొట్టుకొచ్చాయా లేక ఎవరైనా తెచ్చి పడేశారా అన్న కోణంలో ఇప్పుడు విచారణ చేస్తున్నామన్నారు. సీసీ కెమెరాల ఫుటేజీలు సైతం పరిశీలిస్తున్నామని, ఇటీవల ఆసుపత్రులు అలాగే ప్రసూతి కేంద్రాల్లో పుట్టిన శిశువుల యొక్క వివరాలను సేకరిస్తున్నామని స్పష్టం చేశారు. ఈ అనూహ్య ఘటన స్థానికంగా తీవ్ర కలకలం రేపింది, చర్చనీయాంశంగా మారింది. మానవత్వాన్ని మంట గలిపేలాగా ఈ తరహా ఘటనలకు పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని స్థానికులు అయితే కోరుతున్నారు.